తినే కొద్దీ తినాలనిపించే పప్పు చెక్కలను ఇవాళ ఎంతో ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్‌తో ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించేస్తాను. ఇవి తింటుంటే ఎన్ని తింటున్నామో కూడా అసలు తెలీదు, అంత బాగుంటాయి. వీటికి ముందుగా మనకి కావలసినది పుట్నాల పప్పు. వంద గ్రాముల పుట్నాల పప్పుకి వంద గ్రాముల బెల్లం కానీ ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళకి. రెండు స్పూన్ల నెయ్యి, ఆలుక్కాయలు, వాటరు ఇవేనండి. ఎంతో సింపుల్గా చాలా ఈజీగా తొందరగా చేసేసుకోవచ్చు. పుట్నాల పప్పుని ఫస్ట్ మిక్సీ జార్లో తీసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. కొంచెం బరగ్గా అయినా చేసుకోవచ్చు, పంటికి కొంచెం క్రిస్పీగా తగులుతూ ఉంటాయి బరగ్గా చేసుకుంటే. బాండ్లీలో బెల్లం తురుమును వేసేసుకోవాలి. బెల్లము ఇది మనం ఎల్లో కలర్ బెల్లం అయినా తీసుకోవచ్చు. ఇదే ఇదేంటంటే కొంచెం రెడ్ కలర్లో ఉంటుంది ఈ బెల్లము. ఇది హైదరాబాద్ బెల్లం అన్నమాట. ఈ బాండీలో బెల్లంలో జస్ట్ కొంచెం వాటర్ పోసుకోవాలి, మరీ ఎక్కువ పోసుకోకూడదు. ఇప్పుడు దీన్ని కలుపుతూ ఉండాలి, బెల్లం అంతా కరిగిపోయేదాకా కలుపుతూనే ఉండాలి. ఈ పప్పు చెక్కలు మా అమ్మమ్మ వాళ్ళ ఊరిలో సుబ్బయ్య కొట్టు అనే ఒక షాప్లో దొరికేవి. నేను చిన్నపిల్లప్పుడు హైదరాబాద్ నుంచి అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు అక్కడ కొనుక్కొని తినేట తిన్నాను. అవి నాకు బాగా గుర్తన్నమాట. ఇంకా హైదరాబాద్లో అయితే అసలు దొరికేవి కాదు ఇవి. ఇప్పటికి కూడా నాకు తెలిసి ఎక్కడ దొరకట్లేదు ఇవి. చిల్లర కొట్టుల్లో ఎక్కడన్నా పల్లెటూరులో దొరుకుతూ ఉంటాయి. నేను ఈ స్వీట్ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అసలు తింటుంటే ఎన్ని తింటున్నాం కూడా తెలియదు, అంత బాగుంటాయి అన్నమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంత ఈజీనా ఇవి చేసుకోవడం అనుకున్నాను. అసలు ఇన్ని రోజులు ఇవి ఎందుకు ట్రై చేయలేదా అని అనిపించింది. చూడండి, బెల్లము కొంచెం లేత పాకం పట్టుకుంటేనేమో మెత్తగా ఉంటాయి, కొంచెం ముదురు పాకం పట్టుకుంటేనేమో గట్టిగా కొంచెం బా బంక సాగుతూ ఉంటాయి, పళ్ళకి తీగలాగా సాగుతున్నట్లుగా ఉంటాయి. మేమేమో కొంచెం ముదురు పాకం పట్టుకున్నాము. ఇప్పుడు ఆ బెల్లం కరిగిపోయి మొత్తం ఇలా పాకం ఇలా ఇట్లా ఉండ ఉండలాగా అయిన తర్వాత ఈ పుట్నాల పప్పు పౌడరు బాండీలో వేసేసుకొని బాగా తిప్పుకోవాలి. చూసారా, కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పేటప్పుడు ఉండలు లేకుండా కలుపుతూనే ఉండాలి. దీంతో పాటు ఆలుక్కాయలు కూడా మిక్సీలో వేసేసుకున్నాం కదా పుట్నాల పప్పులో, ఆ ఫ్లేవర్ కూడా బాగా బాగా వస్తుంది. చూసారా, ఇలా కలుపుతూనే ఉండాలి. కలిపిన తర్వాత మధ్యలో కొంచెం టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేయాలి. నెయ్యి వేస్తే ఏంటంటే మెత్తగా బాగుంటుంది, మనకి స్మెల్ కానీ అది బాగా టేస్టీగా ఉంటుంది. బయట అమ్మే వాళ్ళు అసలు నెయ్యి కూడా వేయరు, వాళ్ళు అసలు ఇంత ఇంత క్వాలిటీగా చేయరు కదా. వాళ్ళు నాకు తెలిసి డాల్డానో ఏ ఆయిలో వేసి చేస్తారు.
అవే అంత బాగుంటాయంటే ఇంకా మనం చేసుకున్నవి ఎంత టేస్టీగా ఉంటాయో. ఇలా దగ్గరకు అయిపోయిన తర్వాత ఒక ప్లేట్ తీసు ఆ ప్లేట్లో అడుగున నెయ్యి బాగా అప్లై చేసేసుకున్న తర్వాత ఈ బాండీలో మిశ్రమాన్ని ప్లేట్లోకి వేసేసుకోవాలి. కాలుతూ ఉంటుంది, జాగ్రత్తగా గెంటితోటి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం మందంగా ఉంటేనే చెక్క టేస్ట్గా ఉంటుంది, మరీ పలచగా ఉంటే అంత టేస్ట్ అనిపించదు. ఇదండి, ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నాను. స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత కొంచెం సేపు చల్లారనివ్వాలి. చల్లారనైనా చల్లారనివ్వచ్చు, లేదంటే ఆ వేడి మీద అయినా కట్ చేసేసుకోవచ్చు. అసలు మంచి స్మెల్ కూడా వస్తుంది. మైసూర్ పాకు కూడా ఇంతే చేసుకోవడం, కానీ మైసూర్ పాక్ చాలా కష్ట ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. ఈ చెక్క మాత్రం చాలా ఈజీగా అయిపోయిద్ది. చూసారా, చల్లారిపోయింది కొంచెం. దీనిని క చాక్ తోటి కట్ చేసుకోవాలి. నేను క కట్ చేసేటప్పుడు వీడియో తీసాం కానీ కెమెరా ఆన్ చేయలేదు, ఆ క్లిప్ మిస్ అయిపోయింది. అందుకని మీకు చూపించడానికి ఇలా కట్ చేసుకోవాలని చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా స్క్వేర్ టైప్గానే కట్ చేసుకోవచ్చు, ట్రయాంగిల్ షేప్లో అయినా మీ ఇష్టం, ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది నాకైతే, ఎప్పుడెప్పుడు తినాలా అని అనిపించేసింది. అసలు చల్లారకుండానే ఆల్రెడీ కొంచెం టేస్ట్ చేసేసాను. ఇలా కట్ చేసేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, అసలు ఎంత బాగున్నాయో. ఇన్ని రోజులు ఇలాంటి స్వీట్ ఒకటి ఇంత త్వరగా చేసుకునే స్వీట్ ఎలా మిస్ అయ్యానా అని అనుకున్నాను. అప్పటికప్పుడు పిల్లలకి హెల్తీగా కూడా స్నాక్గా మనం చేసి పెట్టొచ్చు. చూసారా ఎలా ఉందో, తింటుంటే పంటికి బాగా బంక సాగుతున్నట్టుగా అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఫస్ట్ పీస్ కాదండి, ఇంతకుముందే ఆల్రెడీ ఒక పీస్ తిన్నాను. థంబ్నెయిల్కి స్టిల్ ఇస్తున్నాను. మా సితార అయితే అసలు చూసారా, కొంచెం టేస్ట్ చూసేసి, స్వీట్ కదా పిల్లలకి ఆల్రెడీ స్వీట్ అంటే ఇష్టము. అబ్బో అమ్మేంటి నాకు ఈ ప్లేట్ ఇచ్చేసింది అన్న ఆనందం అన్నమాట. అంటే సహజంగా వేడి, అంతకుముందు వేడిగా ఉంది పట్టుకోవద్దు పట్టుకోవద్దు అన్నాను. ఇప్పుడు ఆ ప్లేట్ తీసుకొని అమ్మ నాకు ఇచ్చేసిందా అని ఆనందంతో అసలు ఇది నమ్మలేకపోతుంది. ఇలా పిల్లలకు స్వీట్ ఇవ్వచ్చు అన్నమాట. ఈ స్వీట్ బెల్లంతో చేసింది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. చిన్న పిల్లలకు స్నాక్గా ఇలా ఇస్తే వాళ్ళు తింటూ బాగా ఎంజాయ్ చేస్తారు. పుట్నాల పప్పులో ప్రోటీన్ ఉంటుంది, బెల్లంలో ఐరన్ ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్.